అక్క, ఇప్పుడు మీరు ఏసీ జాబ్ అంటే ఏసీలో కూర్చొని చైర్ మీద కూర్చొని జాబ్ చేసుకుంటూ ఉంటారు. Okay, at a time mental ఉంటుంది, స్ట్రెస్ కూడా ఉంటుంది. బట్ రోడ్ సైడ్ ఫుడ్ పెట్టుకున్నప్పుడు ఏమైనా గిల్టీగా అనిపించింది అక్క?
ఫస్ట్ డే అంటే కొంచెం అంటే లోపల ఉంటుంది అనమాట, అమ్మ కొలిగి సార్న చూస్తే ఏమనుకుంటారు అనే ఫీలింగ్ ఉంది. కానీ 2 డేస్ తర్వాత అనిపిస్తుంది నేనేం తప్పు చేయట్లేదు కానీ డూయింగ్ my బిజినెస్ కదా అని నాకేం అనిపించలేదు.
అవును. ఓకే.
ఫస్ట్ డే అయితే కొంచెం రోడ్ మీద పెట్టగానే భయపడ్డా, వచ్చేది ఎలా ఉంటాయి అని డిఫెన్సివ్ వర్డ్స్ వస్తూ ఉంటాయి కదా, మనల్ని అనేవాళ్ళు ఉంటూనే ఉంటారు.
ఓకే. ఓకే.
సో భయపడ్డా, ఈ సైడే మా ఆఫీసు కలీగ్స్ చూస్తే ఏమడుగుతారా అని టెన్షన్ కూడా ఫీల్ అయ్యా.
<laughs> ఓకే.
తర్వాత ఇంకా లైట్.
మన దగ్గర ఏమేమి కర్రీస్ ఉంటాయి అక్క ప్రజెంట్?
వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ మీల్స్ ఉంటాయి.
ఓకే.
సో వెజ్ ఏంటంటే కామన్గా డైలీ వచ్చేది ఏంటంటే పప్పు సాంబార్ కామన్. సో కర్రీ ఒకటి, ఫ్రై ఒకటి, చట్నీ ఒకటి డైలీ చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట.
ఓకే. ఎంత అక్క వెజ్ ఎంత?
సో నాన్ వెజ్ ఉంటాయి. వెజ్ వచ్చి 80 రూపీస్.
80 rupees. Non veg?
అది బగారా అయినా సరే వైట్ రైస్ అయినా 80.
Okay. Non veg?
Non veg వచ్చి 110 రూపీస్. మనకి బోటీ ఉంటుంది, చికెన్ ఉంటుంది, లివర్ ఉంటుంది, ఫిష్ ఉంటుంది. అది అంటే నేను తినొచ్చు కదా, చేయించిన తర్వాత నేను తినొచ్చు కదా.
చాలా వెరైటీ చేస్తున్నారు అక్క.